Hi everyone, welcome back to our channel. Wishing you a very happy colourful Holi. మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఏ ఫెస్టివల్ జరుపుకున్నా కూడా దానికంటూ సపరేట్ స్టోరీ ఉంటుంది. హోలీ కూడా ఎందుకు జరుపుకుంటామో మీకు ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హోలీకి వన్ వీక్ ముందు నుండి చిన్నపిల్లలు ఇంకా పెద్దవాళ్ళు పాటలు పాడుతూ ఇంటింటికి వస్తారు. సిటీలో ఉన్న వాళ్ళకి కొంతమందికి అంత ఐడియా ఉండకపోవచ్చు కదా, అందరికీ చూపిద్దామని వీడియో షూట్ చేశాము. వీడియోని చూసి ఎలా ఉందో చెప్పండి.
నడిపి వదిన వచ్చింది, నాగరికం తెచ్చింది.
అల్లం బెల్లం రింగు జలం పూల వానలం, మేమే పూల వానలం.
అల్లం బెల్లం టింగు చెల పూల వానలం, మేమే పూల వానలం.
పెద్ద వదిన పోయింది, పేదరికము పోయింది.
పెద్ద వదిన పోయింది, పేదరికం పోయింది.
నడిపి వదిన పోయింది, నాగరికము పోయింది.
నడిపి వదిన పోయింది, నాగరికం పోయింది.
చిన్న వదిన పోయింది, చిలుకు చీర పోయింది.
చిన్న వదిన పోయింది, చిలుకు చీర పోయింది.
అల్లం బెల్లం రింగు జలం పూల వానలం.
ఈ వాళ్ళ వారం అంటే మీరేం పాడతలేరా?
పోతాడు పోతాడు పాటలు ఎన్నియాలో ఎన్నియాలో, భోగందాని మేడదొచ్చు ఎన్నియాలో. పోతాడు పోతాడు పాటలు ఎన్నియాలో ఎన్నియాలో, భోగందాని మేడదొచ్చు ఎన్నియాలో.
పోతాడు పోతాడు పాటలు ఎన్నియాలో ఎన్నియాలో, భోగం దాని మేడ ఎన్నియాలో.
భోగందాని బొడ్డు మరియాలో, పాటలు కాలు గజ్జ ఎన్నియాలో.
భోగం దాని బొడ్డు మల్ల ఎన్నియాలో ఎన్నియాలో, పాటలు కాలు గజ్జ ఎన్నియాలో.
భోగందాని బొడ్డు మల్ల ఎన్నియాలో ఎన్నియాలో, పాటలు కాలు గజ్జ ఎన్నియాలో.
భోగం దాని బొడ్డు మల్ల ఎన్నియాలో ఎన్నియాలో, పాటలు కాలు గజ్జ ఎన్నియాలో.
మూడేళ్ళకు మూడు మూడేళ్ళకు మూడు ఉంగురాలు, కళ్ళకున్న పాపకులెన్నియాలో ఎన్నియాలో, దర్గంల ముందటిసి వచ్చు ఎన్నియాలో.
కలకున్న పాపలు ఎన్నియాలో ఎన్నియాలో, దరిగమ్మ ముంగట విడిచి వచ్చు ఎన్నియాలో.
కళ్ళకున్న పాపకులెన్నియాలో ఎన్ని.